హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఉదయాన్నే టిఫిన్స్లోకి చట్నీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి చట్నీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇలా పల్లీలు కొంచెం మంచిగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పులు ఈ పల్లీలు కూడా మళ్ళీ ఇంకొంచెం సేపు మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన పల్లీలు జీడిపప్పుల్ని స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిపోయిన ఈ జీడిపప్పులు పల్లీలు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మీరు కొంచెం మంట ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఇంక రెండు వేసుకోవచ్చు. ఇవి మంటగా ఉన్నాయని చెప్పి ఐదారు పచ్చిమిరపకాయలు వేశాను. మీరు మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మంచి కలర్ వచ్చే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఈ పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయినాయి కదా, వీటిని కూడా మనం పల్లీలు వేసుకున్న మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో ఒక స్పూను ఉప్పు వేసానండి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ వేసుకునే చట్నీని ఒక గిన్నెలో వేసుకోవాలండి. నేను ఈ మిక్సీ జార్లోని కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ దులిపి పోసాను. మీరు మీరు తినే కొంచెం చిక్కదనంగా అనిపిస్తే ఒక చుక్క నీళ్ళు వేసుకోండి. ఈ చట్నీ ఎంత పలచగా ఉన్నా కానీ చాలా బాగుంటుందండి. మనం జీడిపప్పు వేసుకున్నాం కదా, అస్సలు పలచగా అనిపించదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక పక్కన ఉంచుకొని పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేయించుకున్న బాండీ ఉంది కదా, అందులోనే ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు గింజలు కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. చూడండి, పోపు మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు ఈ పోపు తీసుకొని మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీలో వేసుకోవాలి. మనకి ఇంకా టిఫిన్స్కి ప్రాణం పోసే చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఎంత బాగుంటుందంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టిఫిన్ కూడా పక్కన పెట్టి ఈ చట్నీ నాకేస్తాం, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.